ఇప్పుడు ఎగ్జామ్ రాశాను, ఫస్ట్ వచ్చిందో సెకండ్ ఇవన్నీ కాదండి, అక్షరమే ఆయుధం అన్నమాట. ఎవరికైనా సరే అక్షరమే ఆయుధం. తర్వాత విద్య అనేది యువతకి భవిష్యత్తు, విద్య యువతకు భవిష్యత్తు, అక్షరమే ఆయుధం. ఇప్పుడు ఋగ్వేద కాలంలో మనకి ఐదు ఉన్నాయి వర్ణాలు. ఏంటి? బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, పంచమ. ఈ ఐదు వర్ణాల నుంచి పంచముడైనటువంటి అంబేద్కర్ జీ మరి దేని వలన ప్రపంచం మోకరిల్లింది ఆయన ముందు? విద్య, ఎడ్యుకేషన్ కదా. అన్ని శాస్త్రాలు చదువుకొని మరి ఆయన ఆ రోజుల్లో ఈ బావిలో నీళ్లు తాగొద్దని, దారిలో నడవద్దని వెలివేసిన పరిస్థితుల్లోనే ఆయన చదువుకొని కదా అంతటి మహోన్నత వ్యక్తి అయి ప్రపంచాన్నే శాసించే వ్యక్తిలాగా తయారయ్యాడు. మనకు ఇప్పుడు అవన్నీ చాలా వరకు తగ్గినాయి. అందుకని యువత ఏం చేయాలి? ఆయన ఆదర్శంగా తీసుకొని ఆయన సిద్ధాంతాలను అనుసరించి రాజ్యాంగాన్ని చదువుకొని ముందుకొచ్చి మనం అందరికీ మన సమాజాన్ని కలుపుకొని, అంటే వెనకబడిన వాళ్ళని ముందుకు తీసుకురావాలి. అలాంటి పద్ధతులను ఆచరించినట్లయితే యువత అందరూ కూడా సమాజంలో అంబేద్కర్ లాగా చాలా అంబేద్కర్లు తయారవ్వాలని మనందరి ఆశీస్సులు అన్నమాట. అందుకని మనం దేనికి కూడా భయపడకుండా ధైర్యంతో ముందడిగేసి యువత యువతే భవిష్యత్తుకి పునాది. అందుకని మీరు చాలా మంది అంబేద్కర్లు తయారయ్యి ఈ అంబేద్కర్ సిద్ధాంతాలు, ACF సిద్ధాంతాలని అనుసరించి ముందుకు తీసుకోవాలని దేవరాజు గారి బృందానికి, పెద్దలందరికీ నా నమస్సుమాంజలు. Thank you.